అబ్బా బాగా చాలా టైం పట్టింది కదా ఇదంతా శుభ్రం చేసేసరికి, ఇల్లు కడిగేసరికి.
పట్టింది ఇల్లు కాకుండా మరి గంతే పట్టింది. ఇల్లు కావటం అంటే గంతే ఉంటుంది మరి పని.
ఈ రోజు అయితే మా బ్లాగ్ ఇదండి. మా బ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్న వాళ్ళు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాట మాత్రం రావట్లేదు నాకు.
ఆ మాట రావాలంటే ఫస్ట్ ఏం చేయాలంటే ఆకుకూరలు తినాలి. ఆకుకూరలు తింటే మనిషికి బ్రెయిన్ ఎమ్మ షార్ప్ పనిచేసింది.
అవును నిజమే.
నీకు లేదు కాబట్టి చెబుతున్నా.
నాకు లేదా? నీకుందా?
నాకు కావాల్సినంత ఉంది, నీకుందా?
నాకు కూడా చాలా బ్రెయిన్ ఉంది.
ఫస్ట్ టేబుల్ చెప్పు.
వన్ వన్ జా వన్, వన్ టూ జా టూ, వన్ త్రీ జా త్రీ, అట్లానేగా ఇంకేంది?
ఏది టేబుల్ మొత్తం ఒకటా? మేము నాలుగు అక్షరాలు టేబుల్ ఉంటే సరే అండి, ప్లీజ్.
నువ్వు చెప్పు ఒకసారి ట్వంటీ టేబుల్ చెప్పు.
ఓకే అండి, మా బ్లాగ్ అయితే ఇది. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కంపల్సరీగా చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ అంటే ప్లీజ్ అండి, హంబుల్ రిక్వెస్ట్, ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. లైక్ చేయడం వల్ల మా వీడియో కొంతమందికి వెళ్ళిద్ది, తద్వారాగా మాకు కొంచెం వ్యూస్ వస్తాయి, మేము మాకు కూడా మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. చాలా కష్టపడి వీడియోస్ తీస్తుంది రూతు అయితే. నేనైతే పనికి పోవడం జరుగుతుంది, నాకు కొద్దిగా టైం కూడా ఉండలేదు. ఇంకెప్పుడో ఇట్లా హాఫ్ డే పని ఉన్నప్పుడు ఇట్లా వీడియో తీయడం జరుగుతుంది. రోజైతే ఆమె తీసుకుంటుంది. ప్లీజ్ తప్పకుండా మీకు మీరు మాకు సపోర్ట్ చేయండి. మీ ప్రేమ మీ లవ్
మీరు మాకు సపోర్ట్ చేస్తే బూస్టింగ్ బూస్టింగ్ వచ్చినట్టు ఉంటుందండి.
మీ ప్రేమ మీ లవ్ మాకైతే ఖచ్చితంగా కావాలండి.
అందుకే
ఇది హంబుల్ రిక్వెస్టే, ఇలా అయితే ఆర్డర్ ఏం లేదు. ప్లీజ్ తప్పకుండా అయితే ఒక లైక్ అయితే చేయండి. ఇంతవరకు అయితే కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోమని హార్ట్ఫుల్గా అడుగుతుంది మిమ్మల్ని. Thank you, thank you all.
సరే, బండి బయట ఉన్నట్టుంది.
బండి బయట ఉంది, ఇవి కూడా తీసుకెళ్ళి పని వాళ్ళ కాడ పెట్టేసి కాగితాలు తీసుకెళ్ళి మిమ్మల్ని ఇచ్చే ఆఫీస్ కాడికి పోయి వెళ్ళి
ప్రార్థన చేసి ప్రేయర్ చేసి
ఎవరైనా
అవును నాన్నగోతులు దమ్మల ప్రార్థన చేసి చెప్పి తండ్రిని బాగా సుఖించడానికి.
మా ఆయన రోజు వెళ్ళేటప్పుడు ఇలా ప్రేయర్ చేసుకుని వెళ్తాడు. కాకపోతే ఈ రోజు మర్చిపోయి వెళ్ళిండు, అందుకే మళ్ళీ వెనక్కి రావాల్సి వచ్చింది.
పోతాము.
జాగ్రత్త, చిన్నగెళ్ళు.
వెళ్ళు వెళ్ళు. నువ్వు వెళ్ళు.
చేని బండి ఎక్కడ పెట్టినావు? కారు వెనకాల పెట్టినవా? పోలీసులు వచ్చారేందాడా?
బాయ్ నాన్న, బాయ్ బాయ్ బాయ్. హాయ్ అండి, welcome to Ruthu Prabha one eight six. మీరు బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ రోజైతే గదులు కడుగుదాం అనుకుంటున్నానండి. ఎందుకంటే ఇప్పుడు నలభై రోజులు ఉపవాసాలు స్టార్ట్ అయినాయి కదండి. అందుకే మేము మంచిగా ఇల్లు క్లీన్ చేసుకొని ప్రేయర్ చేసుకోవడం చేసుకుంటామండి. అందుకే శుభ్రం చేస్తున్నాను మొత్తం. ఆ నలభై రోజులు స్టార్ట్ అయిన కాడ నుండి ఇంకా కొంచెం బిజీగా ఉంటదండి. ప్రేయర్కి వెళ్ళడం, ఇంట్లో చూసుకోవటం, పిల్లలు చూసుకోవటం, ఆ ఉపవాసాలు ఉంటాంగా కుదరదండి కొంచెం. ఈ టానిక్లు పడేద్దాం, సీల్ తీసినవి అయిపోయింది.
సిరప్ మొన్ననే కొనుక్కొచ్చినది, పడేయటం కాదు, మొన్ననే కొనుక్కొచ్చినది.
కాదు, ఉంటే పిల్లలు తాగుతారు, కొంచెమే ఉంది. సీల్ తీసిన ఫైవ్ డేసే వాడాలి.
మరి కొంచెం నువ్వు తాగొచ్చుగా, దగ్గు తగ్గిద్ది.
ఎందుకని నాకు ఇప్పుడేం దగ్గర రావట్లేదు కదా.
ఇంకా తాగు. తర్వాత ఇప్పుడు వస్తే రాకుండా చేసిద్ది అది.
ఇది పారాసిటమాల్, ఇది కూడా వాడినాం.
తర్వాత ఇప్పుడు దగ్గు వస్తే రాకుండా చేసిద్ది ఋతు, తాగు ఋతు.
ఇది ఉంచుదాం, ఇది ఉంచి ఈ రెండు పడేద్దాం.
ఏ ఏం కాదు తాగు, అట్లా కాదు ఋతు, అదో బుక్క అదో బుక్క తాగు, కడుపులో పడి ఉంటుంది.
ఇది మొన్ననే తెచ్చా.
ఏమైంది?
నువ్వు నాతో పాటు షేర్ చేసుకుంటావు అంటే నేను కూడా షేర్
నేను ఆల్రెడీ రాత్రి షేర్ చేసుకున్నాను, నాతోనే అయింది. రాత్రి అన్ని కథలు అయిపోయినాయి, ఏం చేస్తాం.
షేర్ చేసుకున్నావా? మరి నేను చేసుకోలే కానీ ఇప్పుడు ఇద్దరం కలిసి తాగుదాం పట్టు.
ముద్ర రాత్రి తాగిన దానికి నాకు పానం తట్టనట్నం ఉంది, నీతో మళ్ళీ తాగి పేడ తాగాల.
మొన్న అయితే మేము షాపింగ్కి వెళ్ళాం కదండి. ఈ నైటీలు అక్కడే తీసుకున్నాము. నైటీలు అయితే చాలా బాగున్నాయి అండి. అసలు చాలా నాకు ఇంకా తీసుకోవాలనిపించింది కానీ
ఇక జేబుల పైసలు లేవు, ఉన్న మొత్తం ఒడిచిని.
అవును అందుకే తీసుకోలే, ఆలోచించిన అందుకే తీసుకోలే, లేకపోతే ఖర్చు పెట్టను అనుకుంటున్నావా?
నువ్వు పెడతావు కాబట్టి నేను నీకు వెయ్యి రూపాయలు ఇచ్చి పంపించింది, అది నేను ఎందుకు ఎత్తా నీకు?
వెయ్యి రూపాయలు అవి తక్కువే ఇంకా.
అందుకు చాలు మనకి మిడిల్ క్లాస్ వాళ్ళకి అంతా అదే ఎక్కువ, అర్థమైందా? అదే ఎక్కువ మనకి.
ఒకసారి మీ మమ్మీని చూపిపోయి ఎన్నింటికి మమ్మీ కడుగుతాం
మా మమ్మీ ఎన్నింటికైనా కడిద్ది, మా మమ్మీతో నీకేం పని? నువ్వు చేసే పని చేయరాదు చక్కగా
నువ్వేం చేయరాదు.
చూసుకో. మా అమ్మ కోరస్.
ఈ రోజు పెట్టుకో.
అసలు నువ్వు ఇల్లు ఎందుకు కడుతున్నావు ఇప్పటికీ దాకా తెలియట్లేదు. బూజు ఇల్లు మొత్తం బూజు కొడుతున్నాం, ఇల్లు అంతా శుభ్రం చేస్తున్నాం, ఎందుకని?
చెప్పా కదా ఉపవాసం స్టార్ట్ అయినాయి కదా అందుకే.
అసలు ఉపవాసాలు క్రిస్మస్ ముందుగా ఉపవాసాలు స్టార్ట్, ఇప్పుడు స్టార్ట్ స్టార్ట్ అయింది
కాదు, ఇవాళ నుండే, ఇవాళే స్టార్ట్.
ఎందుకు?
నలభై రోజులు కదా, వచ్చే నెల పది రోజులు ఉంటాయి.
నలభై రోజులు దేనికి కాదు, క్రిస్మస్ ముందే నా ఉపవాసాలు ఉండేది, ఇప్పుడు కాదుగా.
అవి పండగ కోసం ఉంటాం.
మరి ఇప్పుడు దేనికి ఇది
వేసైనా ఏసైనా సిలువ వేసిన రోజు గుడ్ ఫ్రైడే, ఈస్టర్ జరుగుతాయి ఇప్పుడు.
ఈ సెలబ్రేషన్ రోజా? ఇప్పుడు ఎందుకు వస్తాయి?
ఇప్పుడే అయ్యా
ఇప్పుడే అయ్యి
అవునా?
వచ్చినాయి, నెలలు వచ్చినాయి.
ఇప్పుడు ఇప్పుడు నుండి స్టార్ట్ అయితే ఈ నెల అయిపోతే వచ్చే నెల పండగలేగా.
నువ్వు అప్పుడు చేసేదానికి ఇప్పుడు ఇప్పుడే మొదలు పెడుతున్నావు, మళ్ళీ అప్పటికాలు తుమ్ము తుమ్ము కావడానికి.
అట్లా ఉపవాసాలు ఉండేటప్పుడు అట్లా ఉండకూడదు.
ఇల్లు కట్టు.
అందుకే క్లీన్ చేసుకోవాలి, ఇల్లు శుభ్రం చేసుకోవాలని నేను మొత్తం క్లీన్ చేస్తున్నా. కిచెన్ రూమ్ అంతా చేసేసా, ఇప్పుడు ఈ రూమ్ చేస్తున్నా.
కిచెన్ రూమ్లో పెయింట్ వేద్దాం అనుకుంటున్నారు, మళ్ళీ మధ్యలో ఇదేం పంచాయతీ పెట్టుకున్నాం మళ్ళీ.
అది రేపు చేస్తాలే, బెడ్రూమ్ చేసా ఇంకా చెప్ప నేను చెప్పటం.
మరి ఫ్యాన్లు తుడతారు, మీ నాన్న వచ్చి తుడతారా?
ఫ్యాన్ తుడిచా, క్లాత్ పెట్టి మళ్ళీ తడి చేసి కొంచెం అంతా తుడుస్తా.
షాక్ కొట్టింది చూసుకో ఫస్ట్, టచ్ చేసి చూడు, తర్వాత మళ్ళీ ఒక షాక్ రాకపోతే తూడులే. కానీ ఆ సాధారణ తోడకాకు ఫ్యాన్లు సార్ పొడి క్లాత్ పెడుతుంది, తడి క్లాత్ పెట్టి తోడకాకు, షాక్ కొట్టింది.
మరీ అంత తడి చేయొద్దు.
అది ఓడవచ్చు కదా ఋతు, అది అది ఎత్తచ్చు కదా ఋతు, ఎత్తిన తర్వాత మళ్ళీ ఒక రౌండ్ ఓడవచ్చు కదా.
ఇగో మళ్ళీ డబల్ డబల్ అయింది, అందుకే ఊడ్చుకొని
అటు ఊడుతుంటే అటు ఫ్యాన్ వేస్తే అటు మొత్తం అటు పోతుంది ఋతు, అది చెత్త అంతా
అయితే
ఎక్కడిదక్కడ ఎత్తేసిందంటే శుభ్రంగా ఒకసారి ఊడుకొని బయటకు కొట్టేసి తర్వాత వచ్చేసి
ఎందుకో నాకు అట్లయితే మంచి కనిపించదు, అంతా ఒక్కసారి వచ్చేసుకుంటే మంచిగా నీట్గా ఉండిద్ది. అందుకే అట్లా చేస్తా, శుభ్రంగా ఊడుతా.
నువ్వేం చెప్పాలి.
ఇవైతే ఇవాళైతే ఇవన్నీ చదిరేసాను. రోజైతే ఇవి ఉంటాయి కదా, ఈ వాక్యాలు అయితే మామూలుగా పెట్టేస్తాను అంటే ఈ రోజు అతికిచ్చాను.
ఈ పిల్లలు చేపట్టి ఘోరమే, మొత్తం రాసి రాసి వదిలిపెడుతున్నారు పిల్లలు అయితే మొత్తం.
తప్ప చూడండి రోజు వీళ్ళు అంటే
రోజు శుభ్రంగా ఇల్లు ఉడితే బాగుంటుంది, రోజు శుభ్రం గొడవ కాబట్టి ఎంత వచ్చిందేమో.
రోజు ఊడుస్తా, కాకపోతే మంచం కింద చెత్త అంతా
అదే నువ్వు రోజు శుభ్రంగా కుడితే ఇంత చెత్త ఎందుకు వెళ్ళింది దీంట్లో?
డస్ట్ కొడితే నార్మల్గా వెళ్తూనే ఉంటది కదా.
చెప్పమాకలేరు ఋతు ఇవన్నీ.
ఎందుకు బావా ఏదో ఒకటి ఎదుగుతా ఉంటా, ఎందుకు బావా?
ఎప్పుడైనా సరే ఋతు, నిజం ఎప్పుడు కఠినంగానే ఉంటుంది, మంచి ఎప్పుడు సేదుగానే ఉంటుంది. కాకరకాయ జ్యూస్ తాగు, ఎంత సేదుగా ఉంటుందో కానీ అంత మంచిది తెలుసా ఈ ఒంటికి. కానీ అది ఊరు తాగడు, గది ముచ్చట.
మన చెట్టు చిక్కుడుకాయలు కాస్తుంది బాబు, చెత్త.
అది మామూలు చెట్టు చిక్కుడుకాయలు అటు చూడు,
నిజంగానే పూత వచ్చింది.
చెట్టుకు పోత వచ్చిందంట. ఏమో కొద్దిగా టీ ఇస్తే కొంచెం హ్యాపీగా ఉంటుంది. నేను
ఇప్పుడు అన్నం పెట్టినా నేను ఇది ఊకిన తర్వాతే నీకు టీ ఇస్తా.
వా ఇక చెప్పిందిరా నాయన. ఇప్పుడు నేను టీ తాగి కాకుండా ముందు వెళ్ళాలి రుత, పనికాడికి వెళ్ళాలి. ఇప్పుడు చాలా టైం ఉంది రుత, సార్ వస్తుడు అంత సీన్ లేదు.
ఉండేది
కానీ ఇంటికా అంటే నేను నీకు తెచ్చిన మొన్న తెచ్చిన నైట్ డబ్బులు వెయ్యి రూపాయలు మళ్ళీ ఇప్పుడు మిమ్మల్ని అడగాల్సి వచ్చింది, మరి అడగొత్తవా
అమ్మ నేను కొత్త చేస్తాను.
అని నేనే
ప్రతి ఒక్కదానికి అమ్మ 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 అంటే అమ్మ
ఏందామా ఫోన్ చేయలేదామా? మిల్లోళ్ళు ఫోన్ చేస్తే చేసేద్దు లేదు, మిల్లోళ్ళు చేయలే. పెద్దబాబు కుశాంత్
మా పెద్ద బాబుది అన్నప్రసన్న అండి.
మా డాడీ.
మా పెద్ద బాబుని బాగా గార్భంగా చూసినాం. అంటే వీళ్ళ కూడా చూస్తున్నాం కానీ ఎప్పుడైనా ఫస్ట్ పుట్టిన ఫస్ట్ పెట్టిన కొడుకుని గార్భంగా చూస్తారంటారు కదా, అట్లా చూసినాం మేము కూడా.
నువ్వు బాగా చేసినావు.
ఆ నువ్వు చూసుకున్నావు మరి.
మొన్న ఏం జరుగుతుంది నువ్వు చేసినావు, పిల్లగాడికి మొత్తం తీసుకొచ్చి పెట్టిందని నేను. నువ్వు జస్ట్ ఫాలో ఇచ్చిన పిల్లగాడికి అంతకుమించి ఏం చేయలే.
కాలు ఒక్కటేనా?
పిల్లగాడికి పాలు ఇచ్చిన మా అమ్మ వాష్రూమ్ పోతే మా అమ్మ వాష్రూమ్ కడిగి క్లీన్ చేసింది. నేను పాలు ఇచ్చి సైలెంట్ పడుకున్నాను.
అంతే, చేయలేదు.
నువ్వేం చేసినావు మళ్ళా? చాలా వన్ పర్సెంట్ కూడా చేయలేదు. అర్థమైందా?
పిల్లగాడు ఏడాది పిల్లగాడు ఐదు.
గ్యాస్ బండ్ బుక్ చేసినా మనం వచ్చిందా?
అది ఒకసారి దాని మెసేజ్ బుక్ చేసిన బుక్ చేసి తెలిసింది.
ఇది కాదు మళ్ళీ బుక్ చేస్తా అన్నావుగా, ఒకటి పెట్టిందా అని.
ఇది అయిపోయిన తర్వాత అది పెట్టినాక ఇది పెట్టినాక అప్పుడు బుక్ చేయాలి. ఏంది ఋతు? ఏందా
ఏంది తీసుకొచ్చి నువ్వు రాత్రి అడుగుదా అనుకున్నా, అడగలేదు. అయ్యో తాళ్ళు బెల్టులు లాగా ఉన్నాయి ఏంది?
ఇది చూపి.
చూద్దాం. అమ్మో పగులు తీయండి, చికెన్ సౌండ్ అసలు.
ఈ మా ఈ పెయింటింగ్ పనికి సంబంధించినవి, పెయింటింగ్ పనికి సంబంధించిన ఋతు.
ఎట్లా దీన్ని కట్టుకో?
అవి ఆ రెండు కుక్కలు ఉన్నాయా?
ఈ రెండా?
ఈ రెండు కుక్కలు తెచ్చి చూపిస్తాయి. ఒకటి ఒక్కొక్కటి ఇవి ఎట్లున్నాయి, ఇవి ఎట్లా వస్తున్నాయి చూడు, క్లిక్ లాగా. ఈ ఎట్లా ఎట్టని ఈ పైన కర్ర ఉంటుందిగా, కర్రకి ఎట్లా తగిలిస్తారు దీన్ని, ఇట్లా ఇట్లా కర్రకి ఎట్లా తగిలి ఇట్లా తగిలిస్తారు కర్ర. ఈ కర్ర అనుకో ఉదాహరణకి దీన్ని ఎట్లా తగిలిస్తారు కర్రకి, ఇట్లా తగిలిచ్చేసి ఎట్లా వదిలేస్తారు. ఇది ఉందిగా ఈ తాడు, ఇది మనం పిల్లగాళ్ళకి స్కూల్ బ్యాగ్ వేసుకుంటాంగా అట్లా వేసుకుంటాం అనమాట.
అవును.
కింద నుంచి పై దాకా మొత్తం ఈపి కానించి ఈపికి మొత్తం ఫిట్ అయింది అనమాట. ఈ రెండు ఇట్లా తగిలిస్తాం వాటికి.
అంటే దేని ఇప్పుడు దేనికి సంబంధించింది ఇప్పుడు ఇది?
ఇయా
అంటే ఏం పని చేసేటప్పుడు దీన్ని అట్లా కట్టుకుంటారు?
ఈ కర్రల మీద నాలుగు స్టేర్లు ఐదు స్టేర్లు పని చేస్తాం అపార్ట్మెంట్కి మేము.
ఆ
నాలుగు స్టేర్లు పని చేసేటప్పుడు వెనక సేఫ్టీ బెల్ట్ అని చెప్పేసి వెనకాలకి వీపికి వీపికి స్కూల్ బ్యాగ్ వేసుకున్నట్టు వేసుకుంటాం. కింద కాళ్ళ సందం నుంచి వెళ్ళి వీపికి స్కూల్ బ్యాగ్ వేసుకున్నట్టు వేసుకుంటాం. వేసుకుంటే బై మిస్టేక్లో ఒకవేళ కర్రలు ఇరిగినాయి అనుకో, మేమున్న కర్ర ఇరిగింది అనుకో, అవి అవి పైన కర్రకు తగిలించి ఉంటాయిగా, ఎమ్మటే మనిషి కింద పడకుండా ఇట్లా ఆపుతీ, మళ్ళీ ఎమ్మటే వేరే కర్ర పట్టుకొని చెప్పేసి వచ్చేస్తాం అనమాట. అందుకోసం అది రాత్రి సారు కొనిచ్చిండు అవి ఇంకా తీసుకెళ్ళాలి.
ఇట్లా ఉండటమే మంచిది.
ఇంకా నాకు ఎప్పుడు లేట్ అయిపోయింది, నువ్వే వీడియో తీబావు వీడియో తీబావు అని చంపేస్తాను.
ఆ వచ్చింది.
జాగ్రత్త, అవి టక్క టక్కన కొట్టుకుంటాయి.
నిజంగానే కొట్టుకునేటట్టే ఉంది.
అది బాగా
బాగుంది సేఫ్టీ. ఇలా ఇలా ఉంటే సేఫ్టీ అండి, పని చేసేటప్పుడు ఇబ్బంది కాకుండా ఉంటది పని చేసేటప్పుడు.
ఐదు స్టేర్ల మించి దిగాలి, అది ఐదు స్టేర్ల మించి దిగాలి ఇది. ఒకసారి ఇది రుతు చూపిస్తాయి అట్లా కొక్కల్ది. భలేగా పెయింటింగ్ పని చేసి అమ్మాయి అన్నట్టున్నావుగా, ఎట్టైనా పెయింటింగ్ వాళ్ళ లైఫ్ కాబట్టి గట్టే ఉంటుంది.
అంతే మరి.
కష్టం, మా కష్టం దీంట్లో ఉంటుంది. ఎందుకంటే అది ఎంత ఇబ్బంది పడుతుంది తెలుసు మేము దాని ద్వారాగా.
నిజంగానే మొన్న ఈ మధ్యన డాబా మీద నుంచి ఒక అబ్బాయి కింద పడ్డాడని చెప్పలే, ఇలాంటివి ఉంటే సేఫ్టీ.
ఫోన్ చేసింది ఎనిమిది ఎనిమిది లక్షలు ఇచ్చారు సార్ వాళ్ళు. కానీ ఎనిమిది లక్షలు ఇచ్చినా కానీ మనిషి తిరిగి రాడుగా,
అవునా? అవును, మంచి కావాలి, డబ్బులు ఎందుకు అసలు ఉంటేనే.
అది ముచ్చట మరి. అందుకోసమే ఈ సేఫ్టీ బెల్ట్ సార్ వాళ్ళు తీసుకొచ్చి పెట్టారు. ఆ తాడు వచ్చేసి ఒక్క షాపులో అడిగితే పదమూడు వందల యాభై రూపాయలు చెప్పారు. ఇంకో షాపులో అడిగితే ఏడు వందల యాభైకి ఇచ్చారు. కానీ పదమూడు వందల యాభై రూపాయలు చెప్పింది మటుకు ఫుల్ హెవీగా ఉంది. ఇది కొంచెం నార్మల్.
శుభ్రం చేస్తే చెత్త ఇలా వెళ్ళిందండి.
అంటే నార్మల్ గా రోజు చేస్తానే ఉంటాం కానీ కొద్దిగా ఇల్లు కడిగిన అంటే ఇంకొద్దిగా శుభ్రం చేస్తాం.
నువ్వు నువ్వు అన్నా అనుకున్నా కానీ ఋతు, పిల్లలు నిల్లు గంతే ఉంటుంది.
మంచాల కింద అనుకుంటారు చెత్త ఏంది ఇల్లు శుభ్రం చేయరా అనుకుంటానేమో అని నేను చూస్తున్నా.
పిల్లలు పిల్లలు పోయి అది తెచ్చుకుంటారు ఐస్ క్రీమ్స్ అవన్నీ, ఐస్ క్రీమ్ కవర్లో పిల్లలు ఆడుకునే బొమ్మలు అవన్నీ, ఇక బాల్స్ అవన్నీ అవి చూడు కనిపిస్తున్నాయి. ఇక అన్ని పిల్లలు ఎక్కడెక్కడ తీసుకొచ్చి చేస్తుంటారు.
నమ్ముతారో లేదో నేను మీరు చెప్తే మీకు చూపించాను కూడా వీడియో. ఏది ఇది టైపు ఆ ఇది వీడియో కూడా
నువ్వు అది నుంచి ఆడుకుంటారు, అది నుంచి అది నుంచి బయట బయట పడి మళ్ళీ ఆడుకుంటారు, అలా పడి మాకు అయితే మళ్ళీ కర్రతో ఆడుకుంటారు, కర్రతో ఆడుకుంటారు, పెట్టి పక్కన పడి.
కూడబీకింది మొత్తం. ఇది చూడండి అండి, దీనికి మంచిగా లైటింగ్ వచ్చి మంచిగా సూపర్ ఉంది. ఇప్పుడైతే ఇలా అయిపోయింది. పిల్లల ముందు రెండు రోజులే, రెండు రోజులు ఒక్క రోజే అయింది ఉండేది. కానీ పిల్లలు
ఏంది ఏం చేస్తుంటారు మళ్ళీ? ఇంకా ఇంకా
సరుపు నీళ్ళు చల్లేస్తా,
ఇంకా నీకు కాలేదు సరుకు చల్లుడు.
చల్లుతున్నా ఇప్పుడే సరిపోతున్నా. ఇక మొత్తం ఆ చివరి నుండి చల్లుకుంటూ రావాలి.
బట్టల మీద పోసావు, అవి మొత్తం ఉతకాల్సి వచ్చింది నువ్వు.
మంచం కింద
నువ్వు అట్టపోతున్నా ఎందుకు పంచ కింద
మరి మంచం కింద ఎక్కువ మురుకుంటది, అందుకే ఎందుకంటే ఎక్కువ శాతం
వద్దు.
ఏమన్నా చూసుకుంటా మీ మమ్మీ నువ్వు చూసుకుంటే చెప్పుడే గాని వచ్చి ఎందుకు
వాస్తవానికి అయితే చేసేది కానీ మా అమ్మ మా అమ్మ చేతగట్లేదు తల ఎలా చేసేది మా అమ్మ.
ఇక నుంచి ఇప్పుడు చేసేది చెన్నయ్య.
రేపు నుంచి రేపు నీకు కోడలు వచ్చినాక నీ కొడుకులు కూడా అంతే అంటారు రూత. మా అమ్మ చేసి చేసి చూడబడింది మాకు, ఇక నువ్వే చేసుకోవే పిల్లమని నీ కొడుకులు అంటారు వాళ్ళ పిల్లల్ని. ఇప్పుడు నేను అంతే అంటాను నా పిల్లల్ని. అర్థమైందా?
కానీ ఇంటి పని పెట్టుకుంటే చాలా టైం పట్టిద్ది.
అవును.
ఏంటో తెలియదు అసలు, ఎట్ట మురికి వస్తా ఉంటుందో. మనం గడిగినా మనం శుభ్రం చేసినా ఇల్లు మొదలు పెట్టి మొత్తం తీసి చేస్తే చాలా చెత్త వెళ్ళిద్ది, మురికి కూడా అట్లనే వెళ్ళిద్ది.
అంత చేస్తున్నారు పిల్లలు, మరి మీరు ఏం చేస్తాం?
పిల్లలు ఉన్నప్పుడు కాకుండా
బేబీ ఎక్కడనే సుస్సు పోసిద్దా. పండుగ పాపం పోయలే, నా బిడ్డ పోయేదిలే కానీ బేబీ పెట్ట పోసిద్ది, చిన్న బేబీ పరుపైనా పోసిద్ది అది మంచిగా కమ్మగా.
బేబీకి కొంచెం చిన్న చిన్నగా తెలియదు.
టీ పెట్టాము, ఒక్కొక్క టీ అని తాగుతా
నిన్నేం జరిగింది తెలుసా షాప్?
కానీ
నిన్నేం జరిగిందంటే ఒకసారి ఆటో ఆయన ఆటో ఆయన కొంచెం తాగుండట్టుంది. అంటే మాకు కూడా అనిపించలే తాగినట్టు అనిపించలే, లైట్ గా తాగుండట్టుంది. ముసానగర్ దగ్గర ఇక్కడ అది ఉంది కదా మందు కొట్టు, దాన్ని ఏమంటారు, ఆ అక్కడ
వైన్స్ వైన్స్
అసలు తీసుకొచ్చే ప్లేస్ వదిలిపెట్టి ఆ ప్లేస్ కి తీసుకొచ్చి అంటుండు కదా, ఇదే కదా ముస్తానగరు, ఇక దిగండి మీరు అంటుండు. ఆ కొట్టుకెళ్ళే చూస్తుండు ఆయన అయితే. ఏమి నవ్వు వచ్చింది, ఏందా ఇంత కొట్టుకెళ్ళి చూస్తుంది నిమ్మరసగా అంటే ఆ మందు తాగటానికి పోవటానికి చూస్తుంది ఆయన.
మరి అంటే
ఎమ్మటే మళ్ళా ఏడ దింపిండు, ఎటు పోతాడా అని గమనించిన, అటు సైడే పోయిండు మళ్ళీ తిప్పుకొని.
మా మందు బాబు అంతే మరి, మాకు మందు లేకపోతే పని చేయదు మైండ్, మందే మా ప్రాణం. అసలు మందు తాగితే ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి తెలుసా రుత?
కానీ నాకు భయం వేసింది ఒక్కసారి ఆయన అట్లా అడగండి.
అసలు మందు తాగటం వల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి నీకు తెలుసా?
తెలుసులే, మంచిగా మంచిగా ఉన్నది.
ఏం బెనిఫిట్స్? చాలా బెనిఫిట్స్. పిల్లలతో బాధపడటం తగ్గిద్ది, వాళ్ళు ఏమైనా గరిచినా కానీ పిల్లలు గరిచినా కానీ సోయి సొక్కు లేకుండా సొక్కు సొక్కు నిద్రపోవచ్చు. వింటున్నావా? ఇవన్నీ చాలా ఉంటాయి.
ఈ బీరువా తీయాలి,
తీ మరి మెమ్మకు చెప్పపోయినా,
బీరువా తీసేసి కొత్త
మెమ్మకు మెమ్మకు చెప్పపోయినావు.
పాటమ్మ నాలుగు గురువాలు వేసింది, చదివించిందా
బీరువా.
రుతా కోటక్క బీరో తెస్తాను తెచ్చాదే,
డబ్బులు లక్షలు లక్షలు వచ్చినా సరే దాకా పోతుంది.
కోటక్క బీరో తెచ్చిందా రుతుకుమారి? మొక్కుబడికి రాపిచ్చారులే అట్లే వాళ్ళు ఇప్పుడు ఆమె అన్నట్టు పెట్టిన వాళ్ళకే పెడతాం, లేకపోతే మనం ఎందుకు పెడతాం? ఏదైనా
ఏం మనమైనా అంతే, ఎవరైనా పెడితే వాళ్ళకి పెట్టాలి, కానీ ఇక మళ్ళీ మనం ఎందుకు పెట్టాలి, ముందే పెట్టిన వాళ్ళకే పెట్టాలి. బెడ్రూమ్ అయిందండి, ఇప్పుడు కిచెన్ రూమ్ చేసుకున్నాం.
కిచెన్ కాదు, ఆలు ఆలు
అదే ఊరికే కిచెన్ రూమే వస్తుంది, ఎందుకంటే కిచెన్ రూమ్కి పెయింట్ వేయాలని ఊరికే అదే ఆలోచన. కానీ మా ఆయన మాత్రం ఆ పని చేయట్లేదు.
టీచర్ బాబా
తీ ఒక చొక్కు పోతా, లేట్ అవుతుంది.
హాల్లోనే కడిగేసుకున్నాను శుభ్రంగా. హాల్లోనే ఎక్కువ ఉంటుందండి, పిల్లలు ఎక్కువ ఇక్కడే తిరుగుతారు, ఇక్కడే ఆడుకుంటారు. కొద్దిగా మరింత యాభై రూపాయల ప్యాకెట్ తీసుకురావచ్చుగా.
అబ్బా నాకు బాగా
పది రూపాయలు తెచ్చి మూడు గదులు కడగమంటే ఎట్లా కడగాలి చెప్పు.
నేను దారి లపక్క ఏదో సారు
కొన్ని మంచిది అమ్మ
ఈ అమ్మాయి ఆకలి రాకుండా కలేరు కలిగిన వాడిని కాలు ఆడుతున్న పరమంటాను
కొద్దిగా పెట్టి చూడు.
పెట్టింది మా అమ్మ.
పెట్టినా నడుస్తూనే ఉందా అంటే చాలా మనుషులు
శుభ్రం రుద్దు, ఓ శుభ్రం రుద్దు చిలక
అది ముందుకు జరుగు ఏదో బాబు అటు ఆ మూలకైనా
రేపు కన్నగిరి ఉత్సవాలు ఉన్నాయి కదా,
బయట చేస్తారా ఏంటి?
బయట తీసుకో.
ఆ మిమ్మ దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకుని వస్తే పొక్క పొక్క పోవచ్చు.
ఊకే అది మా అమ్మనే అడుగుతూ ఊకే అమ్మ ఎంత కష్టపడుతుందని చేసి
అరే ఇక్కడ నేను సుఖపడుతున్నా, నేను సుఖపడుతున్నా రుత.
ఇక ఆడవాళ్ళకే మగవాళ్ళకి తేడా ఉంటుందా?
ఏముంటుంది, వాళ్ళు తినేది అన్నమే మేము తినేది అన్నమే, అంత తేడా ఏముండదు అలా. కానీ ఇంకా ఆడవాళ్ళు ఇంకొంచెం ఎక్కువ దాస్తారు పైసలు.
ఏ దాచే అంత ఏం లేదు, మా అన్నయ్య ఏం తాగుతుడు. మాకా డబ్బులు ఏం మిగులుతాయి?
ఎందుకు మిగలు?
మీ కాడే మిగులుతాయి.
మళ్ళీ మంచి బ్లాగ్తో రేపు పొద్దున, రేపు ఈవినింగ్ మళ్ళీ మీ ముందుకు వస్తాం. అందాక సెలవు. బాయ్ బాయ్
బాయ్ అండి, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
bye bye
bye bye. ఇల్లు అయితే శుభ్రం చేయటం అయితే అయిపోయిందండి మాది.
bye.
బా ఇల్లు అయితే క్లీన్గా మొత్తం కడిగేసానండి, శుభ్రం చేశాను. బెడ్రూమ్ కూడా మంచిగా కడిగానండి. క్లీన్ చేయటం అయితే ఇప్పుడు అయిపోయింది. ఫ్రెష్ అప్ అయ్యి.